Hello HSW viewers, so ఈ రోజు వచ్చేసి నేను వెస్ట్ గోదావరి దగ్గర వెల్పూర్కి వచ్చాను. సో ఇక్కడ ఏంటంటే మన Chandrakala madam 2 grams gold coin అయితే విన్ అయ్యారు. సో చంద్రకళ మేడం ఎలా ఫీల్ అవుతున్నారు, ఈ 2 గ్రామ్స్ గోల్డ్ కాయిన్ చూసాక తన యొక్క రియాక్షన్స్ ఏంటి, తన యొక్క ఫీలింగ్స్ ఏంటి అనేది ఈరోజు ఈ వీడియోలో తెలుసు. నమస్కారం మేడం.
నమస్తే అండి.
Right, super. Chandrakala madam ఎలా ఉన్నారు?
సార్ బాగున్నాను సార్.
రైట్, అంటే ఇప్పుడు మీరు HSW machine తీసుకున్నారు కదా, సో మిషన్ తీసుకున్న తర్వాత మీరు ఇలా గోల్డ్ కాయిన్ విన్ అవుతారని గెస్ చేశారా?
అసలు ఎక్స్పెక్ట్ చేయలేదండి.
అంటే మీకు ఎలా తెలిసింది, ఇన్ఫర్మేషన్ ఎలా వచ్చింది
సార్ కాల్ చేశారండి, ఎస్జీకే నుంచి కాల్ చేసి కంగ్రాట్స్ చెప్పి మీరు ఇలా గోల్డ్ కాయిన్ విన్ అయ్యారండి అని చెప్పారు.
చెప్పారు. సో మీరు ఎలా ఫీల్ అయ్యారు ఆ టైంలో, అంటే గోల్డ్ కాయిన్ విన్ అయినా అన్నప్పుడు?
చాలా హ్యాపీగా ఫీల్ అయ్యానండి. ఫస్ట్ time ఇలా లక్కీ డ్రాలో అది గోల్డ్ విన్ అవ్వడం ఫస్ట్ టైం నా లైఫ్లోనే first time.
Right, first super. So మీ సక్సెస్ స్టార్ట్ అయిపోయింది అన్నట్టు.
ఇంకా హెచ్ఎస్డబ్ల్యూతోనే లక్ అనేది నా లైఫ్లోకి ఎంటర్ అయినట్టుగా అనుకుంటున్నాను.
Right, super. So gold coin అనేది మీరు విన్ అవుతారని ఎక్స్పెక్ట్ చేయలేదు.
చేయలేదు.
Right, super. Machine registration మీరే చేసుకున్నారా?
నేనే ఆన్లైన్లో చేసుకున్నా.
మీరే చేసుకున్నారు. Right, okay. Machine తీసుకుని ఎన్ని మంత్స్ అవుతుంది మేడం?
2.5 అయింది సార్.
2.5 మంత్స్ అవుతుంది. అంటే మీరు ఇలా బంపర్ ఆఫర్ ఉందని రిజిస్ట్రేషన్ చేసుకున్నారా లేదా అసలు మీకు దీని గురించి ఏం తెలియదు?
అసలు నాకు తెలియదు సార్, తెలీదు. అంటే ఫినిషింగ్ బాగుంటుందని చెప్పి నేను హెచ్ఎస్డబ్ల్యూకి వెళ్ళాను. తర్వాత డిజైన్స్ కోసం నేను రిజిస్టర్ చేసుకున్నా. అక్కడ యాప్లో ఇలా గోల్డ్ కాయిన్ విన్ అవుతారు అనేసి ఉంది. సర్లే నేను రిజిస్టర్ అయ్యాను. ఇంకా అక్కడితో వదిలేసాను, వస్తుందో లేదో అంత అనుకోలేదు అసలు.
రైట్, వస్తుందో రాదో అని ఒక డౌట్లో ఉండే, బట్ ఆల్మోస్ట్ వచ్చేసింది. Right, super. So gold coin చూడడానికి రెడీగా ఉన్నారా?
Yes sir,
ఆ ఎగ్జైట్మెంట్ నాకు అనిపిస్తుంది మీ దానిలో. రెడీయా?
ready sir.
So madam, ఇది మీరు విన్ అయిన 2 గ్రామ్స్ గోల్డ్ కాయిన్, ఒకసారి చూడండి.
Thank you sir.
Congratulations once again.
Thank you sir. అంటే విన్ అయినా ఊరికే చెప్పారేమో అలా మా దాకా వస్తుంది అని అనుకోలేదు సార్.
ఓకే, అనుకోలేదు. Right, bumper offer 2024. Congratulations Chandrakala madam. So 2 grams gold coin.
Thank you.
Right, super super. Congratulations madam.
Okay, thank you sir.
సో గోల్డ్ కాయిన్ విన్ అయ్యారు కదా, సో చూసాక మీ ఎక్స్ప్రెషన్స్ ఏంటి అంటే ఎలా ఫీల్ అవుతున్నారు?
చాలా బాగుంది సార్. అందులోనే లక్ష్మీదేవి ప్రింట్తో రావడం లైక్ ఇంకా బిజినెస్ బాగుంటుంది.
రైట్. సో ఈ గ్యాప్లో అంత అబ్జర్వ్ చేశారా? Right, super madam. So దాని ద్వారా మీ బిజినెస్ గ్రోత్ కూడా చాలా బాగుంటుంది.
అవును.
రైట్, ఇప్పుడు HSW మిషన్తో మీ ఎక్స్పీరియన్స్ ఏంటి?
Work finishing main sir. Finishing చాలా బాగుంది. అంటే చాలామంది కంప్యూటర్ వర్క్ అంటే అంత బాగోదు, బండగా వస్తుంది అనుకుంటున్నారు. బట్ కస్టమర్ వేరే వాళ్ళ దగ్గర చూసి ఇది కంప్యూటర్ వర్క్ మగ్గం వర్క్లా ఉంది, బాగుంది అనేసి వాళ్ళే వస్తున్నారు. వాళ్ళే తెలుసుకుని వాళ్ళే వెతుక్కుని వస్తున్నారు.
వాళ్ళే వస్తారు. రైట్. సో దాని ద్వారా ఏంటంటే మీకు బిజినెస్ అనేది ఇంకా చాలా ప్రమోట్ అవుతుంది.
బాగుంది. ఎస్,
రైట్. సో కస్టమర్స్ మీ వర్క్స్ చూసి చాలా సాటిస్ఫై అయ్యారు.
అవునండి.
రైట్. ఇప్పుడు కస్టమర్స్ కొత్త టైప్ ఆఫ్ డిజైన్స్ కావాలన్నప్పుడు మీరు ప్రొవైడ్ చేస్తున్నారా?
చేస్తాను సార్. వాళ్ళు ఏదైనా ఇన్స్టాలో చూసి పిక్ తీసుకొచ్చినా నేను దాన్ని చేస్తాను.
సో DST format చేసేసి మీరే కంప్లీట్ చేసేస్తున్నారు.
చేస్తాను.
రైట్.
చేస్తాను.
ఓకే మేడం, ఎన్ని అవర్స్ వర్క్ చేస్తున్నారు మిషన్ పైన?
ఒక 10 అవర్స్.
ఒకటే
మార్నింగ్ 9కి వస్తాను, నైట్ 9, 10 వరకు ఉంటే 10 వరకు ఉంటాను.
అన్ని అవర్స్ వర్క్ చేస్తున్నారా?
అంటే కంటిన్యూగా కాదు, మధ్యలో కొంచెం ఒక పావు గంటల గ్యాప్ ఇస్తాను.
గ్యాప్ ఇచ్చి ఒక 10 అవర్స్ వర్క్ చేసినా కూడా మీకు మిషన్ నుంచి ప్రాబ్లం ఏమైనా వచ్చిందా?
ఇప్పటి వరకు అయితే ఏం రాలేదు సార్.
ఏ ప్రాబ్లం లేదు.
రాలేదు.
మీ SGK dealer నుంచి మీకు సపోర్ట్ ఎలా ఉంది? మీకు సర్వీస్ సపోర్ట్ కానీ వీడియో కాల్ సపోర్ట్ కానీ?
బాగుంది సార్, బాగుంది.
బాగుంది. సో ఎలాంటి ప్రాబ్లం లేదు.
ఏమి ఇబ్బంది ఏం లేదు.
అంటే లైక్ ఇప్పుడు జనరల్గా ఇంత అమౌంట్ పెట్టి మిషన్ ఇన్వెస్ట్ చేస్తున్నారు కదా, సో సర్వీస్ ఉంటుందా లేదా అని చాలా డౌట్ ఉంటుంది కొందరికి.
అవునండి.
సో మీకేంటంటే ఈ మిషన్ తీసుకున్న తర్వాత సర్వీస్లో ఎలాంటి ప్రాబ్లం లేదు.
లేదు సార్, వెంటనే రెస్పాండ్ అవుతారు కాల్ ద్వారా.
సో కంటిన్యూగా
ప్రస్తుతానికైతే ఎటువంటి రిపేర్ సౌండ్ ఏమీ రాలేదు, అంతా నార్మల్గానే ఉంది.
ఏం లేదు, అన్ని వర్క్స్ అనేటివి బాగా జరుగుతున్నాయి.
బాగుంది. బాగుంది.
రైట్. ఓకే చంద్రకళ మేడం, మీలాగా ఈ HSW machine తీసుకొని బిజినెస్ స్టార్ట్ చేయాలి అనుకునే లేడీస్కి మీరు ఇచ్చే సజెషన్స్ ఏంటి?
నేనైతే ఖచ్చితంగా ఈ బ్రాండే తీసుకోమని చెప్తానండి.
ఇదే brand తీసుకోమని.
మెయిన్ ఫినిషింగ్ బాగుంది, ఇది తీసుకోండి.
సో మీకు SGK నుంచి డెమో ఎక్స్ప్లెనేషన్ ఇచ్చారుగా మేడం, సో డెమో ఎక్స్ప్లెనేషన్ వాళ్ళు ఇచ్చినప్పుడు వెంటనే మీకు అర్థమైపోయిందా కంప్లీట్గా?
అవును. అర్థమైంది సార్. కొంచెం టైం పట్టింది స్టార్టింగ్. వాళ్ళు హాఫ్ డే స్పెండ్ చేశారు, చెప్పారు ఏమైనా డౌట్స్ ఉంటే కాల్ చేయండి, ఏమైనా ఇబ్బంది వచ్చినా వీడియో కాల్ ద్వారా మేము ప్రొవైడ్ చేస్తాము, కంప్లైంట్ అయినా రెక్టిఫై చేస్తాం. ఇన్ కేస్ అది వీడియో కాల్లో అవ్వకపోతే వాళ్ళే డైరెక్ట్ వచ్చి చేస్తామని చెప్పారు.
రైట్.
నేను ఈ మిషన్ తీసుకోకముందు అంటే నేను ఓన్గా షాప్ పెట్టకముందు అయితే వేరే చోట తెలిసిన వాళ్ళ దగ్గర వర్క్ చేశానండి.
ఓకే.
3 మంత్స్ చేశాను. వర్క్ నచ్చింది నాకు, మెషిన్ ఫినిషింగ్ అది చాలా బాగా నచ్చింది. అంటే ఈజీగా కూడా అర్థమయ్యేలా ఉంది. సో నేను వేరే బ్రాండ్స్ చూశాను కానీ ఇంకా లాస్ట్కి HSWA better అనిపించింది మిగతా వాళ్ళతో పోల్చుకుంటే.
పోల్చుకుంటే వేరే మిషన్స్లో ఎక్స్ బ్రాండ్స్ నచ్చలేదు.
నాకు అంత నచ్చలేదు.
రైట్. ఆ 3 మంత్స్ మీరు అక్కడ ఉన్నారా, చూసారా?
ఉన్నానండి. నేనే చేశాను వర్క్.
మీరే చేశారు. సో మీరు అప్పుడే డిసైడ్ అయిపోయారు నేను కూడా ఈ బిజినెస్ స్టార్ట్ చేయాలి.
నేను కూడా బావుందండి బిజినెస్సు.
రైట్. సో మంత్లీ ఎంత సంపాదిస్తున్నారు మిషన్ పైన?
మంత్లీ అంటే ప్రెజెంట్ ఒక 30 to 40 అలా వస్తుంది.
30 to 40 సంపాదిస్తున్నారు. అంటే ఎక్స్పెక్ట్ చేశారా ఇంత అమౌంట్ వస్తుందని?
ఆ! అనుకోలేదు సార్.
అనుకోలేదు.
ఇంకా వర్క్ ఎక్కువ ఉండి చేస్తే 60 వరకు కూడా వస్తది. డైలీ 2000 వరకు చేసుకోవచ్చండి వర్క్.
డైలీ చేసుకోవచ్చు. సో సీజన్లో అయితే ఇంకా ఎక్కువ వస్తుంది, అన్ సీజన్లో కూడా వస్తాయి బట్ కొంచెం తక్కువ వస్తుంది అంతే కదా.
వర్క్‌ని బట్టి. ఎక్కువ చేసుకోవచ్చు. వస్తది. అవును. అవునండి.
సో కంటిన్యూటీగా work
ఖచ్చితంగా ఒక 30,000 అయితే గెయిన్ చేయొచ్చు దీని మీద.
fix every monthly.
హ్మ్.
So seasonal అయితే ఇంకా డబుల్ చేయొచ్చు.
అవును.
రైట్. ఎవ్రీడే బ్లౌజ్ వేస్తూనే ఉన్నారా?
మనం ఎక్కువ కష్టపడితే ఎక్కువ అమౌంట్ వస్తదండి. మనం కష్టపడిన దాన్ని బట్టి.
సో మీరు పర్ డేలో డైలీ ఎన్ని బ్లౌజెస్ వేస్తారు?
నేను ఒక 3 to 4 easy.
3 to 4 blouses.
ఆ! బాగా Simple అయితే 5 వరకు కూడా అవుతాయి.
Super super. 5 వరకు కూడా అవుతాయి.
హ్మ్.
సో కంటిన్యూటీ ప్రతిరోజు బ్లౌజ్ వేయడం అనేది ఫిక్స్.
ఫిక్స్ అండి. ఇప్పటి వరకు నేనైతే స్టార్ట్ చేశాక వన్ డే కూడా లీవ్ తీసుకోలేదు.
వన్ డే.
సండే కూడా లీవ్ ఉండట్లేదు. ప్రస్తుతం నాకు అంత బిజీగా ఉందండి.
సో ప్రస్తుతం ఏంటంటే మేడం, మీరు HSW business start చేశాక మీ లైఫ్ స్టైల్ కంప్లీట్ బిజీ అయిపోయింది.
మొత్తం.
సో పర్సనల్ వర్క్స్ కూడా టైం లేదు.
లేదండి.
రైట్. సో అన్నీ.
ఎక్కడికి ఇంకా మొత్తం బంద్ అన్నీ ప్రస్తుతం.
సో దీన్ని బట్టి మాకు అర్థమైంది, డైలీ మీరు బ్లౌజెస్ వేస్తున్నారంటే మీ బిజినెస్ గ్రోత్ అనేది నెక్స్ట్ లెవెల్లోకి వెళ్ళిపోతుంది.
వేస్ అవును.
సో మీరు ఫైనల్గా మా HSW కంపెనీకి ఏం చెప్పాలనుకుంటున్నారు? మీరు ఇంత సక్సెస్ఫుల్గా enterpreneur గా బిజినెస్ స్టార్ట్ చేస్తున్నారు కదా,
ఆ! ఓకే. అంటే ఇంకా ఇలాంటి ఆఫర్స్ పెట్టి మంచిగా అందరిలోనూ HSW machines best.
best అని ప్రూవ్ చేయాలి.
ఇంకా అందరిలోకి వెళ్ళాలి. నేను కూడా సజెస్ట్ చేస్తానండి. ఆల్రెడీ మా ఫ్రెండ్ ఒక అమ్మాయి అడిగింది. తనకు కూడా అదే చెప్పాను.
రైట్.
తను కానిస్టేబుల్ జాబ్ వదులుకుని దీంట్లోకి రావడానికి డిసైడ్ అయింది.
Oh God, super super super.
అంటే అక్కడ వర్క్ లోడ్ ఎక్కువ ఉంది. ఇది పెట్టి బావుంటే ఇంక ఇందులోకి జంప్ అయిపోతాను. అది వదిలేస్తాను.
రైట్. సో ఇది HSW మీరు ప్రిఫర్ చేశారు.
ఆ! Yes.
So thank you so much Chandrakala madam, ఇంత వాల్యుబుల్ టైం మాతో స్పెండ్ చేసినందుకు thank you.
Thanks.